హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చాను. సో అది సుప్రీంకోర్టులో. సో సుప్రీంకోర్టులో జూనియర్ కోర్ట్ అసిస్టెంట్ జాబ్స్ అనేది రిలీజ్ చేశారు. సో అవి నాన్ గెజిటెడ్ పోస్టర్స్. సో ముఖ్యంగా వీటి గురించి చెప్పాలంటే, so education qualification bachelor degree, so any degree వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. At the same time English typing speed అనేది 35 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి. And third one is knowledge of computer operation. So computer గురించి, సో దాంట్లో ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్ తెలిసి ఉంటే they will be easily gain. Next age. So age అనేది ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి minimum age 18 to 30 years. A date కంటే సో మార్చ్ 3 నాటికి వాళ్ళ వయసు 30 ఇయర్స్ లోపలే ఉండాలి. అట్ the same time ఎవరెవరికి అంటే ఏజ్ అనేది SC, ST, OBC and differently abled and ex service man and dependents of freedom fighters, వీళ్ళందరూ సో ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. Next reservation. So ఎవరైతే ఇక్కడ ఈ యొక్క ఏజ్ రిక్వైర్మెంట్లు ఇచ్చినారో ఈ యొక్క క్యాస్టెస్ వాళ్ళకంతా రిజర్వేషన్ అయితే అప్లికేబుల్ అవుతుంది. సో అది తెలిసే ఉంటుంది మీకు. సో ఓబీసీ వాళ్ళకి 3 years, so next SC ST వాళ్ళకి 5 ఇయర్స్. సో అలా వాళ్ళకి కేటగిరీ వైడ్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ యొక్క జూనియర్ కోర్ట్ అసిస్టెంట్కి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే, సో క్వశ్చన్ పేపరు 100 యొక్క క్వశ్చన్స్ ఇస్తారు. సో వాటిలో 50 questions general English and 25 questions aptitude questions. So that means relating to the mathematics, and remaining 25 questions ఇంగ్లీష్లో జీకేలో ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఓవరాల్గా 2 అవర్స్ టైం కేటాయించున్నారు. అండ్ సో టైపింగ్ స్పీడ్ ఎవరైతే అంటే ఈ టైపింగ్ టెస్ట్ అనేది సిస్టంలో ఉంటుంది. సో దానికి 10 మినిట్స్ టైం ఇస్తారు. ఈ 10 మినిట్స్లో 35 వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్తో మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. సో వీటిలో ముఖ్యంగా ఎర్రర్స్ 3% కంటే ఎక్కువగా పోకూడదు. సో దాని లోపలే ఉండాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ 2 అవర్స్ ఎలా అంటే ఇంగ్లీష్లో డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది ఇంగ్లీష్లో. సో దాంట్లో కొన్ని కంపారిజన్స్ పారాగ్రాఫ్ టైప్లో ఇస్తారు. వాటికి 2 అవర్స్ అనేది కేటాయించున్నారు. ఓవరాల్గా ఈ యొక్క 4 స్టెప్స్ అనేది స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఉంటుంది. ఇవన్నీ ఈ యొక్క స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్న తర్వాత ఆ క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. So next registration application of payment. So payment ఎలా అంటే ఒక పర్సన్కి ఎవరైతే so general and OBC candidates ఉన్నారో వాళ్ళకి 1000 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. At the same time remaining castes వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఓన్లీ 250 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. So next first starting date వచ్చి ఈ యొక్క జూనియర్ కోర్ట్ అసిస్టెంట్కి సో ఫిబ్రవరి 5th రోజున స్టార్ట్ అయినది. At the same time closing date వచ్చి నెక్స్ట్ మంత్ మార్చ్ 8కి క్లోజ్ అవుతుంది. సో దాని ముందుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వీలైనంత వరకు సో లాస్ట్ 2 డేస్ మేము అప్లై చేసుకుందాం అనుకోకుండా ముందుగానే అప్లై చేయండి. ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జామ్స్కి అప్లై చేస్తున్నారు కదా, వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉండే లొకేషన్స్ ఎగ్జామ్ సెంటర్ ఏవంటే సో అనంతపురం, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ అండ్ వైజాగ్ ఈ యొక్క ప్లేసెస్ ఇవ్వడం జరిగింది. సో వీలైనంత వరకు అందరికీ ఇది కొంచెం సో ఫెసిలిటీ పరంగా కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో వీలైనంత వరకు అప్లై చేయండి. నెక్స్ట్ తెలంగాణ వాళ్ళకి ఓన్లీ ఒక 3 లొకేషన్స్ ఇస్తున్నారు. So Hyderabad, Karimnagar and Warangal. So ఈ 3 ప్లేసెస్ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్. అండ్ తమిళనాడు కూడా ఓవరాల్ ఎక్కువ ఇచ్చున్నారు తమిళనాడు పీపుల్స్కి. So Chennai and Coimbatore, Madurai and Salem, Vellore, Tiruchirappalli and Tirunelveli and Kanyakumari or Nagercoil. So ఈ ప్లేసెస్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కువగా ఎగ్జామ్ సెంటర్ అనేది సో మ్యాక్సిమం ట్రై చేయండి. సో ఇది బెస్ట్ జాబ్స్ అనేది సుప్రీంకోర్టులో అసిస్టెంట్ జాబ్స్ అనేది. సో వాళ్ళ శాలరీ కూడా చాలా ఎక్కువగా ఇచ్చినారు, 72,000. సో మీరు సెలెక్ట్ అయినట్లయితే హైలీ పెయిడ్ మంచి సెటిల్మెంట్ జాబ్స్ ఇది. ఓకే అండి. సో మంచి నోటిఫికేషన్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you.